నటనపై ఆసక్తి కారణంగా తమ ప్రొఫెషన్స్ ను వదిలి ఇండస్ట్రీకి వచ్చి ఆఫర్లను దక్కించుకున్న టాలీవుడ్ ప్రూవ్ చేసుకున్న ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు. తెలుగులో ప్రముఖ హీరో ప్రియదర్శి హీరోగా నటించిన మిర్ మల్లేశం సినిమాతో హీరోయిన్ గా పరిచయమైన టాలీవుడ్ హీరోయిన్ ananya nagalla కూడా ఈ కోవకు చెందుతుందని చెప్పవచ్చు. అయితే అనన్య ప్రస్తుతం తెలుగులో శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అనే సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది. ఈ సినిమా డిసెంబర్ 25న రిలీజ్ కాబోతుంది. ఈ క్రమంలో ప్రెస్ మీట్ లో పాల్గొన్న అనన్య తన కెరీర్ గురించి పలు ఆసక్తికర విషయాలు ఆడియన్స్ తో పంచుకుంది. ఇందులో భాగంగా నటి కావాలనే కోరికతో తన ఇంట్లో వాళ్ళతో చెప్పకుండా ఇన్ఫోసిస్ లో ఉద్యోగం మానేసి ఇండస్ట్రీకి వచ్చానని తెలిపింది. ఈ క్రమంలో ఎంఆర్ మల్లేశం సినిమాలో ఆఫర్ వచ్చినప్పటికీ సినిమా షూటింగ్ పూర్తయ్యాక ఇంట్లో వాళ్ళకి చెప్పాలని అనుకున్నానని, కానీ అప్పటికి ఇతరుల ద్వారా తాను సినిమాలో నటిస్తున్నట్లు తెలిసి తిట్టారని చెప్పుకొచ్చింది. తాను ఇండస్ట్రీకి వచ్చినందుకు కొంతమంది నీ పెంపకం బాగాలేదని, అందుకే అనన్య సినిమాల్లోకి వెళ్ళిందంటూ సూటిపోటి మాటలతో తన తల్లిని ఇబ్బంది పెట్టారని, దాంతో తనకి చాలా బాధ కలిగిందని ఎమోషనల్ అయింది. అలాగే తన తల్లిని అన్న మాటలకి తనలో మరింత కసి పెరిగిందని, దీంతో డెఫినెట్ గా ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలనే పట్టుదల పెరిగి ఆఫర్ల కోసం కష్టపడ్డాడని తెలిపింది. ఖచ్చితంగా మంచి సినిమాలు చేసి మంచి పొజిషన్ కి వెళ్లాలని నిర్ణయించుకున్నానని, వరుస ఆఫర్లు దక్కించుకుంటూ రాణిస్తున్నానని తెలిపింది. ఈ విషయం ఇలా ఉండగా గత నెల ananya nagalla నటించిన పొట్టేల్ రిలీజ్ అయింది. ఈ సినిమా కూడా ఆడియన్స్ ని బాగానే ఆకట్టుకుంది. తెలంగాణలోని ఒక పల్లెటూరు బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కిన ఈ సినిమా ఓటీటీలో ఇటీవలే రిలీజ్ కాక మంచి రెస్పాన్స్ వస్తుంది.